శ్రావణ మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి చేసుకోవాల్సిన పూజ ఇన్ని రోజులకైతే పట్టింది. ఆఖరికి ఫిఫ్త్ వారం అయితే చేసుకుంటున్నాను. ఈ రోజు నా పూజ ఎలా చేసుకున్నానో చూసేయండి. Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఎప్పుడు కన్నా ఈసారి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా పేరెంట్ వాళ్ళు కూడా వచ్చారనమాట. సో నేను అనుకోలేదు వస్తారని చెప్పేసి, సో ముందు రోజే వాళ్ళకి చెప్పాను. సో వాళ్ళందరూ వచ్చారనమాట, ఒక ముగ్గురు అయితేని. సో ముగ్గురికి అయితే ఇచ్చుకుందాం అనుకుంటున్నాను. దాంతోపాటు విన్నుకు కూడా ఇస్తున్నాను అనమాట. ఇంకొక పిల్ల ఉన్నది. సో అమ్మాయితో పాటు మొత్తం ఐదుగురు అయితే అవుతున్నారు. సో ఐదుగురికి ఈరోజు వాయనం అయితే ఇచ్చారనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏమో ఈసారి కూడా కుదురుతుందా, చేసుకుంటానా చేసుకోనా అని చెప్పేసి అప్పుడే మూడో వారం కానించి ఐదో వారానికి అయితే వచ్చానమాట. సో ఈ రోజు ఎలా అయినా చేసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందు రోజు వీడియో అయితే చూసారు కదండి. నేను ముందు రోజు ఏమేమి ప్రిపరేషన్ చేసుకున్నాను, ఇంట్లో ఎలా చేసుకున్నాను అన్నది ప్రతిదీ షేర్ చేశాను కదా. ఈ రోజు వచ్చేసి ఇంకా మార్నింగ్ అనమాట. ఈరోజు శుక్రవారము మార్నింగ్ ఫోర్ అయితే అవుతుందన్నమాట. త్రీ థర్టీకి అయితే లేచి తలస్నానం చేసి ఇంక రెడీ అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో ముందు రోజు అయితే పప్పులన్నీ నానబెట్టాను కదా. ఫస్ట్ అయితే బూర్ల పిండికి అయితే వేసేస్తున్నాను. సో అది వేసిన తర్వాత ఒకసారి స్టవ్ అయితే నేను క్లాత్ పెట్టుకుని మొత్తం ఒకసారి తుడిసేసుకుని పసుపు కుంకుమ వేసుకున్నాను అనమాట. ఇంకొక పువ్వు పెట్టేసి దండం పెట్టుకున్నాను. ఎందుకంటే నేను చేసిన ప్రసాదాలన్నీ ఏమీ చెడిపోకుండా మాడిపోకుండా అన్నీ కరెక్ట్గా రావాలని చెప్పేసి ఇంకా దండం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే పరమాన్నంతో అయితే స్టార్ట్ చేశాను. అయితే పరమాన్నము ఎక్కువ వాటర్ వేసి ఉడకబెడతాం కదండి. సో అలా కన్నా మనము పాలు వేసి బియ్యం ఉడకబెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఈ మధ్యకాలంలో ఎక్కువ అలాగే చేస్తున్నాను. వాటర్ వేస్తాను. సో పాలు తగ్గట్టు వాటర్ వేసి అందులో బియ్యం వేసేసి దాంతో ఉడకబెట్టామనుకోండి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితేని. ఇంకా అక్కడైతే జరుగుతూ ఉన్నది. ఇంక ఈ లోపల అయితే బయట అయితే నేను కడిగేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంకొక కాసేపు ఆగామనుకోండి లైట్ అయితే ఆఫ్ అయిపోతుంది, మొత్తం చీకటిగా ఉంటుంది అనమాట. సో అందుకే ఇప్పుడు లైట్ ఉన్నది కాబట్టి ఇప్పుడు మొత్తం ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకుని మళ్ళీ ఒక క్లాత్ పెట్టి మొత్తం అంతా తుడిసేసాను అనమాట. తడిగా ఉంటుంది కదా అందు గురించి. ఇంక తర్వాత అయితే గడపకి కింద కూడా ఇలా పసుపు రాసుకొని చాలా సింపుల్గా అయితే ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా గడప మీద అయితే ఏ ముగ్గు పెట్టలేదనమాట.
సో ఇంక తర్వాత అయితే ఇంక ఎలుగు రాకముందే ఒకసారి పూజ చేసుకుందాము, అంటే మనకి దేవుడి మందిరం ఉంటుంది కదా, సో మందిరం ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంక దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నా దగ్గర ఫ్రూట్స్ అయితే ఉన్నదనమాట. సో ఒకటి అయితే పెట్టేశాను, కనుమాయన్ని కింద దేవుడి కాడ పెడదామని చెప్పేసి ఇక్కడైతే ఒకటే పెట్టాను. ఇంకా సింపుల్గా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఈరోజు పేరెంటాలు వస్తారన్నాను కదండి, సో వాళ్ళకు కూడా ఇక్కడే భోజనం అనమాట. సో భోజనం కూడా పెడదామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో దాని గురించి ఇంక అన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను అనమాట. సో పూజ అయితే అయిపోయింది, చాలా నీట్గా అనిపిస్తుంది కదా.
హాయ్ ఎవ్రీవన్. సో ఇప్పుడైతే ఏమైందంటే రాత్రి మా హస్బెండ్ అయితే డీమార్ట్కి పంపాను. సో అన్నీ తీసుకుని వచ్చారండి, కాకపోతే బెల్లం తీసుకురాలేదనమాట. అసలు ఆ బెల్లం వల్ల అయితే ఇప్పుడు ఎంత లేట్ అవుతుందంటే నాకు ఆల్మోస్ట్ ఇంకా ఏంటి ప్రసాదాలన్నీ రెడీ అనమాట. అంటే పులిహోర చేసేసాను, ఇంకా పరమాన్నం చేసేసాను, పో అదే బూర్లకి పూర్ణం ప్రిపేర్ చేయాలి కదా, సో శనగపప్పు కూడా ఉడకబెట్టేసాను. కాకపోతే బెల్లం లేదనమాట. సో బెల్లం అయితే మర్చిపోయారండి, నేను రాత్రి కూడా చూడలేదు. ఇప్పుడు డీమార్ట్ నుంచి తెచ్చిన సామాన్లు చూస్తే అందులో బెల్లం లేదు. సో ఇంక ఈ లోపలోని నేను పూజ కాడ అన్నీ సర్దేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో అలాగే బెడ్షీట్స్ ఇవన్నీ తీయేసాను కదా నిన్న, సో అవన్నీ సర్దుకుంటాను. ఇంక ఇక్కడైతే పులిహోర ఇంకా పరమాన్నం అయితే ప్రిపేర్ చేశానండి. సో ఇంకా గారెలు బూర్లు ఇంక రెండు ఒకసారి వేద్దామని చెప్పేసి ఇంకా గారెలు కూడా వేయలేదనమాట. సో వంటగది అయితే కొంచెం క్లీన్ చేయాలి. సో ఇదిగోండి పులిహోర నేను తక్కువ చేశాను, ఎందుకన్నది మీకు వీడియోలో చెప్తాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి పరమాన్నం అనమాట. ఫస్ట్ అయితే దేవుడి కాడికి అయితే తీయేసానండి. పిల్లలకి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కింద అయితే పరమాన్నం పెట్టేశాను. ఇప్పుడే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇంక ఇక్కడ ఇంకోండి బూర్ల పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను, వరిపిండి కలిపేసి పెట్టేశాను. దానికి కింద వచ్చేసి గారెల పిండి అయితే ఉన్నదనమాట. అదిగోండి గారెల పిండి. ఇంక ఇదైతే పప్పు. సో పప్పు కూడా ఉడికిపోయింది, కొన్ని గిన్నెలు ఉంటాయి తోమేశాను. ఇక్కడ అంతా క్లీన్ చేయాలి. నేను పూజ కాడికి సామాన్లు అన్నీ పెట్టేసుకుందాము, అదేంటి కలసం ఇవన్నీ పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా దేవుడి రూమ్లోకి అయితే వెళ్తున్నాను. సో పూజ అయితే చేసుకున్నాను అనమాట. మార్నింగ్ అయిపోయింది పూజ. ఇంక ఇప్పుడు దేవుడి కాడ అయితే అన్నీ సర్దుకోవాలి. సో అమ్మవారిని అయితే చూపించలేదు కదండి, సో మొత్తం సర్దిన తర్వాత అయితే అమ్మవారిని అయితే చూపిస్తాను. సో చూస్తూ ఉండండి.
అమ్మవారిని అయితే చూపించలేదు కదండి, మీకు చూపిస్తాను మొత్తం సర్దిన తర్వాత. ఇప్పుడైతే నేను ఒక గిన్నెలోకి పసుపు, ఒక గిన్నెలోకి కుంకుమ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి పసుపు అన్నది బాగా యూజ్ అవుతుంది కదా, ఇప్పుడు ఎక్కువ కావాలి కాబట్టి ఇంకెక్కువ కలిపేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా ముందుగానైతే చెంబుకి అంటే కలచం పెడతాం కదా, సో దానికైతే ఇలా మొత్తం పసుపు అయితే రాసేసుకుంటున్నాను. ఇంక రాసేసుకొని పసుపు బొట్లు అయితే పెడుతున్నాను. అయితే అరిటాకులోని మామిడాకులు అయితే ఇంకా తీసుకురాలేదండి. సో అవి తీసుకొచ్చిన తర్వాత అప్పుడైతే కలశంలోని మనం అరటి అదే మామిడాకులు వేసి పెడతాం కదా, సో అప్పుడు పెడదామని చెప్పేసి ప్రస్తుతానికి అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఎందుకంటే బెల్లం లేదనమాట. సో షాప్స్ కూడా అప్పుడే ఓపెన్ చేయరు. సో బెల్లము కాసేపు ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత కిందకి వెళ్ళి ఇంకా బెల్లం తీసుకొద్దామని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే ఇవి రెడీ చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఖాళీగా ఉంటే ఎందుకు, ఏదో ఒకటి సర్దుకుంటే కొన్ని కొన్ని పనులు అవుతాయి కదా అని చెప్పేసి ఇంకా అన్నీ ఇలా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే చెంబుకి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా కలసం పైన మనం కొబ్బరికాయ అయితే పెడతాం కదా, సో కొబ్బరికాయ కూడా మొత్తం పసుపు అయితే రాసేసాను.
అయితే ఈ పెళ్లి బొట్టు పెడతారో లేదో తెలియదు కానీ నేనైతే పెట్టానండి. మామూలుగా అలా అక్కడక్కడ చుక్కలు పెడతారు, కాకపోతే ఇప్పుడు ఎక్కువ ఇలా పెడుతున్నారు కదా అని చెప్పేసి నేను కూడా పెట్టాను అనమాట. బాగా వచ్చింది. సో కలశం పైన కూడా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా అందులో వాటర్ అయితే వేసాను కదండి కలశం సొమ్ములోని. చాలామంది చాలా రకాలుగా వేస్తున్నారు. నేనైతే సింపుల్గా ఇలా పసుపు కుంకుమ అక్షింతలు అయితే వేసేసాను అనమాట. అంటే చాలామంది లవంగాలు యాలకులు ఇవన్నీ అన్నీ వేస్తున్నారు. సో ఎప్పుడు వేయలేదు కదా ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా పసుపు కుంకుమ అయితే వేసేసుకున్నాను. ఈ అమ్మవారి ఫోటో అయితే ఉన్నదనమాట. ఆ ఫోటోకి కూడా బొట్లు అయితే పెట్టేసుకుని నా దగ్గర ఈ విగ్రహాలు అయితే ఉన్నాయి కదండి, వినాయకుడు ఇంకా దుర్గమ్మది ఇద్దరిది ఉన్నది కదా. సో వాటికి కూడా నేను ఇలాగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత కలశం పైన మనకి బ్లౌజ్ పీస్ అయితే పెడతాం కదండి, సో దాన్ని అయితే చుడుతున్నాను అనమాట. సో ఫస్ట్ ఏంటంటే పైన ఇలాగా కుర్చీల కింద వస్తే బాగుంటుంది కదా, లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే పెట్టాను. సో మళ్ళీ అలాగే పెడదామని చెప్పేసి ఇంకా అలా పెట్టేసి ఇంకా బ్లౌజ్ అయితే చుట్టేస్తున్నాను అనమాట. ఇంకా కలశం పైన పెట్టడానికి చాలా బాగా వచ్చిందనమాట. అంటే ఒక్కోసారి కొంచెం లేట్ అవుతుంది కానీ చుట్టడానికి, ఈసారి ఏంటంటే ఒకసారి పెట్టగానే వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అయితే ఇక్కడ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే రెడ్ కలర్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో రెడ్ తీసుకున్నాను అనుకోండి, మళ్ళీ రెడ్ పైనే మళ్ళీ గాజులు కనిపించాయని చెప్పేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఇంక దీనిపైన కొంచెం కుంకుమ పసుపు అంటే పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా అలాగా మనకి కొబ్బరికాయ మీద అయితే పెట్టేసాను అనమాట. ప్రస్తుతానికి చెప్పాను కదా అలా కొన్ని కొన్ని సర్దుకుంటా ఉన్నానని చెప్పేసి. సో ఇలా పెట్టేసిన తర్వాత నా దగ్గర కాసుల పేరు అయితే ఉన్నదనమాట. ఇది ఎప్పుడో మీషో ఓపెన్ చేసిన కొత్తలో నేను తీసుకున్నాను అనమాట. ఈ కాసుల పేరు అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే రూపు కట్టే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే ఇక్కడ రూపులు అయితే ఉండవు. యాక్చువల్లీ మొన్న అత్తయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు నేను మా అమ్మకి ముందు రోజే చెప్పాను అనమాట. సో ఆ రోజు ఇప్పుడు అమాస వచ్చిందంట, ఇప్పుడు అమాస ముందు రోజు తీసుకోకూడదని చెప్పేసి అన్నది. సో మా అమ్మని పంపమన్నాను కానీ ఇంకా అమాస వచ్చిందని చెప్పేసి ఇంక పంపలేదనమాట. సో ఇంక లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకోలేదండి, నేను ఇంటికాడ ఉన్నప్పుడు పెట్టుకున్నాను అనమాట. మా అత్తయ్యతో కలిపి చేసుకున్నప్పుడు అప్పుడు పెట్టుకున్నాను రూపు అంతే, ఇంక మళ్ళీ పెట్టుకోలేదనమాట ఇప్పుడు వచ్చి. ఇంకెందుకులే ఇంకా ఎలాగో పెట్టుకుంటలేదు కదా రూపు అని చెప్పేసి ఇంకా నేను కూడా కాంప్రమైజ్ అయితే అయిపోయాను అనమాట. కాకపోతే కొంచెం ఫీల్ అయ్యాను, ముందు రోజు అయితే గుర్తులేదు. ఇంకా అప్పటికప్పుడు మా అమ్మకి చెప్తేనేమో అమాస వచ్చింది ఎందుకు ఇప్పుడు అని చెప్పేసి కొనకూడదు అన్నది అనమాట. సో ఇంక అందుకే తీసుకోలేదు. ఇంకా అలా కాసుల పేరు ఉంటే అలాగే కలసం మీద అయితే కాసుల పేరు అయితే పెట్టేశానండి. ఆ తర్వాత కిందకి వెళ్ళి బెల్లం అయితే తీసుకుని వచ్చాను. ఇదేంటో పసుపుగా ఉన్నదనమాట. యాక్చువల్లీ పప్పు ఉడకబెట్టాను కానీ దాన్ని ఏం మ్యాష్ చేయలేదు, బెల్లం అయితే వేసేసాను. కాకపోతే నీరు నీరు కింద అయితే అయిపోయిందండి. మరి బెల్లం వల్ల దేనికో తెలియదు కానీ ఆ పప్పు అయితే చాలా సూపు అయితే ఉడికిందనమాట. ఇది అసలు ముద్ద అవుతుందా లేదా అని అనిపించింది కానీ బాగానే ముద్ద అయింది.
ఇంక త్వర త్వరగా ఇంకా బూర్లు గారెలు అయితే వేసేస్తున్నాను. పక్కనైతే మా హస్బెండ్ అయితే అరిటాకులు తెచ్చారు కదా, అరిటాకులు మామిడాకుల్ని
వాటిని అయితే గుమ్మాలకు కడుతున్నారు మామిడాకుల్ని. ఇంకా అరిటాకులు వచ్చేసి ఏంటంటే ఇంకా అమ్మవారి వెనకాల పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. దీనికి మువ్వలు అయితే వచ్చినాయి అనమాట, అంటే చిన్న చిన్న ఆకులు కూడా వచ్చినాయి, ఇంకా వెళ్ళలేదు అది. సో అవి అయితే తీసేసి పక్క పెట్టేస్తున్నాము. సో బాగా ఇడిచిన ఆకులు అయితే మేము దేవుడి వెనకాల అయితే పెడుతున్నాను అనమాట.
ఫైనల్గా అయితే అమ్మవారిని అయితే చూపిచ్చేస్తున్నాను. సో చూడండి, అమ్మవారిని అయితే ఈ విధంగా సింపుల్గా అయితే రెడీ చేశాను. ఎలా ఉన్నారన్నది కామెంట్ చేయండి. అయితే వెనకాల ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేశానండి. చేసిన తర్వాత ఏమైందంటే అరిటాకులు కూడా పెడదామని చెప్పేసి వరుసగా అరిటాకులు అయితే పెట్టేశాము. పెట్టేస్తే ఇంకా అవేమి ఫ్లవర్స్ ఏం కనిపించట్లేదు అనమాట. వెనకాల చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఇంకా వెనకాల అయితే ఏం కనిపించట్లేదు అనమాట. సో నేను ఏమనుకున్నానంటే పర్లేదులే, ఇంకా వెనకాల అలా ఉంటాయి, ఇంకా అరిటాకులు అయితే బాగా కనిపిస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా అరిటాకులు అయితే అలా ఉంచేసామన్నమాట. అమ్మవారిని అయితే రెడీ చేసాను. ఇంక తర్వాత నేను రెడీ అవ్వాలి కదా, ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నానండి. మీకు ఈ శారీ ఆల్రెడీ చూపించాను కదా ఇంతకుముందు షార్ట్ వీడియోలోని, అదే శారీ అయితే కట్టేసుకున్నానండి. ఇక్కడైతే నేను జ్యువెలరీ అయితే పెట్టుకున్నాను అనమాట. మొత్తం రెడీ అయిపోయాను. ఇంక సింపుల్గా అయితే ఈ జ్యువెలరీ అయితే పెట్టుకుంటున్నాను. అయితే ఈ సంసారాలోని ఇంకా మ్యాటీలు అయితే మీకు ఆల్రెడీ చూపించాను కదండి. సో మీషోలో తీసుకున్నానని చెప్పేసి అవన్నమాట. అలాగే లాంగ్ హారం వచ్చేసి ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను, బాగా సెట్ అయిందనమాట. మనకి మ్యాటీలు అయితేనండి మనకి ఫుల్ ఫెస్టివల్ లుక్ అయితే వచ్చేసింది అనమాట. మ్యాటీలతోటి చాలా బాగున్నాయి. గుంట పూసలు అయితే వచ్చినాయి కదండి, దానివల్ల లుక్ అయితే బాగా కనిపిస్తుంది అనమాట. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువే పడ్డది. ప్రసాదాలన్నీ అన్నీ రెడీ చేశానండి. ఇంక అన్నీ రెడీ అయిపోయి ఇంక ఇక్కడ దేవుడి కాడ అయితే ఇంక అన్నీ సర్దుతా ఉన్నాను అనమాట. సో పైన అయితే నేను మన దగ్గర బట్టలు పెట్టుకునే సరుగులు అయితే ఉన్నాయి కదండి, ఆ సరుగులు అయితే పెట్టి అమ్మవారిని అయితే పెట్టాను అనమాట. కింద ఒక పీట వేసి ఇంక దానిపైన తమలపాకు వేసి దానిపైన కొన్ని బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి ఇంకా అమ్మవారి ఫోటో అయితే పెట్టేశాను. తర్వాత కలశం అయితే పెట్టుకున్నాను కదండి. అప్పుడు మామిడాకులు లేవని చెప్పేసి అన్నాను కదండి. ఇప్పుడైతే ఇంకా కలశం పైన కొబ్బరికాయ తీసేసి ఇంకా మామిడాకులు అయితే పెడుతున్నాను. సో మామిడాకులు పెట్టేసి దానిపైన అయితే ఇలాగా కలశం కింద అయితే రెడీ చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత పత్తిరి అయితే తీసుకుని వచ్చారు. ఇది తులసి తులసి ఆకులు అనమాట. అంటే తులసి చెట్టు ఉంటుంది కదా, సో అది. ఇది వచ్చేసి గడ్డ ఏదో అంటారు కదండి, సో అదనమాట. సో ఇవైతే పువ్వులతో ఇచ్చారంట వాళ్ళు, సరేలే ఇచ్చారు కదా అని చెప్పేసి నేను అలా పెట్టేశాను అమ్మవారి పక్కన. ఇంక కింద ఒక అరిటాకు అయితే వేసానండి. అరిటాకు వేసి ఇంకా నేను చేసిన ప్రసాదాలన్నీ పెడుతున్నాను అనమాట. సో కింద అయితే పెట్టానండి. సో ఇంక నేనైతే ప్రతిదీ కూడా అంటే బూర్లు గారెలు కూడా తొమ్మిది తొమ్మిది అయితే పెట్టి ఫ్రూట్స్ వచ్చేసి మూడు రకాలైతే మూడేసి పెట్టాను అనమాట.
సో నేను ఏమేమి చేశానంటే పులిహోర, ఇంకా పరమాన్నం, దాంతోపాటు చలివిడి, వడపప్పు, పానకం, బూర్లు, గారెలు అయితే చేశాను అనమాట. అమ్మవారికి అయితే తాంబూలం అయితే పెడుతున్నాను అనమాట. చీర ఇంకా తాంబూలం అయితే పెట్టేస్తున్నాను. ఇంకోండి ఇలా అయితే రెడీ చేశారనమాట అమ్మవారిని. సో అమ్మవారి పక్కన అంతా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చాలా సింపుల్గా చేస్తూ ఉన్నాను, కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా పేరెంట్ వాళ్ళు వస్తారా రారా, వాళ్ళకి తాంబూలం ఇస్తానా లేదా అన్న కొంచెం టెన్షన్తో అయితే ఉన్నాను. కాకపోతే వాళ్ళు కరెక్ట్గా ఆ పూజ అయినా ఒక రెండు మూడు గంటలకైతే వచ్చారనమాట. కొంచెం హ్యాపీగా అనిపించింది నాకైతేని. ఇంకా అమ్మవారి దగ్గర అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. సో పువ్వులు కట్ట అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. అమ్మవారి పక్కన కూడా రెండు దీపాలు అయితే పెట్టాను అనమాట. కొంచెం పొడవుగా ఉన్న దీపాలు అయితే అక్కడ పెట్టి చిన్న చిన్న దీపాలు వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాను. దాంతోపాటు కామాక్షి దీపం కూడా ఉన్నది కదండి, మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను కదా. సో ఆ కామాక్షి దీపం కూడా పెట్టుకొని ఇంక ఫస్ట్ అయితే అన్ని దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో నేను ఎలా రెడీ అయ్యాను, బాగున్నదా లేదా కామెంట్ చేయండి. చాలా సింపుల్గా రెడీ అయ్యాను అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపిస్తుంది అన్నది కామెంట్ చేయండి. సో ఇంకైతే పూజ అంతా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ కూడా రమ్మన్నాను అనమాట. ఇంకా ఆయన కూడా వచ్చి ఇంకా దండం పెట్టుకుంటున్నారు. ఇంకా ఆయన వచ్చి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా ఆరతి అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇంకా ఆరతి ఇచ్చిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర మనకి తోరణం అయితే కట్టుకుంటాం కదండి. సో ఆ తోరణం అయితే ఇంకా మా హస్బెండ్ చేత అయితే కట్టించేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇక్కడ తొమ్మిది పువ్వులు అలా కడతారు కదా, నేను విన్నది ఏంటంటే ఒక పువ్వు పెట్టుకుని కనుమయాన్ని ఓన్లీ ముడేసేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకే ఒక పువ్వు పెట్టుకుని కనుమయాన్ని ముడులు అయితే వేసేసాను మామూలుగానే. పక్కన కూరగాయలు ఆయన తెగరుస్తూనే ఉన్నాడండి. ఎంత సోపు ఆపినా సరే ఆయన ఆగుతున్నాడు, మళ్ళీ మాట్లాడుతున్నాడు ఆయన. సో ఫైనల్గా అయితే ఇంకోనే నా పూజ అయితే అయిపోయింది అనమాట. సో ఎలా ఉన్నారు అమ్మవారు అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. సో ఎలా చేసుకుంటానో చేసుకుంటానా లేదా అన్న కొంచెం భయంతో ఇంత బాగా అయితే చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో సింపుల్గా అయిపోయింది, ఇంకా చాలా బాగున్నది అనమాట. సో ఎలా ఉన్నది అన్నది తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్స్ కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంక అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ది ఒకటి అయితే బాకీ ఉండిపోయింది అనమాట. అదే మా హస్బెండ్ దగ్గర తీసుకున్న ఆశీర్వాదం. సో ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ వద్దు వీడియో వద్దు వీడియో వద్దు అంటున్నారు. సరేలే నువ్వు కనిపించుకో నేనే కనిపిస్తానని చెప్పేసి ఇంకా అలా వీడియో అయితే తీస్తా ఉన్నాను అనమాట. మా హస్బెండ్కి ఎంత సిగ్గో ఇలాంటివి అయితేనే తీస్తానంటే అస్సలు వద్దంటారనమాట. ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఇంకా పేరెంట్ వాళ్ళు అయితే వస్తారన్నాను కదండి. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ లంచ్ అయితే అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. పులిహోర తక్కువ చేస్తున్నానని చెప్పేసి అన్నాను కదండి. ఎందుకంటే అప్పుడు మనం ఉప్పు కట్ట ఏమీ చూడము, అందులో ఉప్పు సరిపోయిందా ఏం సరిపోయిందా అన్నది మళ్ళీ నెక్స్ట్ కలపాలి. అలా కాకుండా ఇంకా తర్వాత చేద్దాంలే, ఇంకా అన్నం కూడా వండాలి కదా, అన్నంతో పాటు ఇంకా పులిహోర కూడా ఇంకా అదే వండేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట.
ఇంకా మనకి పొద్దుట అంత ఎక్కువ కలపాలన్నా కొంచెం అడావడిగా ఉంటాం కాబట్టి కుదరదు. సో అందుకే సింపుల్గా కొంచెం అన్నం వండేసి పులిహోర కలిపేసాను, ఈజీగా అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే వండేసాను, పులిహోర కూడా కలిపేసాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా వచ్చే వాళ్ళకి ఇంకా వేడి వేడిగా బూరెలు అయితే వేస్తున్నాను. అలాగే బూరెలతో పాటు గారెలు కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఏమేమి చేశానన్న చూపిస్తాను. ఇంకొన్ని బంగాళదుంప కూర, పులిహోర, ఇంకా మా హస్బెండ్ అయితే ముద్దపప్పు కూడా వండన్నారు. సో ముద్దపప్పు ఇంకా పరమాన్నం చేశాను. ఇది పాలు వేయాలన్నమాట. సో కొంచెం పాలు మరగబెట్టేసి వేద్దామని చెప్పేసి అలా ఉంచేసాను. ఇంకొన్ని ఇప్పుడు మళ్ళీ పాలు అయితే వేసేసాను అనమాట పరమాన్నంలోని. ఇంకా వచ్చిన వాళ్ళకైతే అరిటాకులో భోజనం పెడదామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంక అందుకే అరిటాకులు కూడా తీసుకుని వచ్చేసారు మా హస్బెండ్ అయితేని. వాళ్ళైతే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళకి అరిటాకులో భోజనం పెట్టిన తర్వాత అప్పుడైతే తాంబూలం అయితే ఇస్తున్నాను. వాళ్ళు భోజనం చేసినప్పుడు అయితే వీడియో ఏం తీయలేదండి. కాకపోతే బూర్లు మాత్రం వాళ్ళకి చాలా బాగా నచ్చేసినాయి అనమాట. అసలు ఎన్ని బూర్లు తిన్నారంటే వాళ్ళు అంత బాగా నచ్చేసినాయి బూర్లు గారెలు కూడా అని. సో అయ్యే చాలా ఇష్టంగా తిన్నారనమాట. వాళ్ళు ఈ బూర్లు తెలియదు కదండి వాళ్ళకి అంత. సో మన సైడ్ ఫుడ్ తెలుస్తుంది అని చెప్పేసి నేను కొన్ని వెరైటీస్ అయితే వండాను కదా, వాళ్ళకి అందులో ఏంటంటే బూర్లు గారెలు మాత్రం బాగా నచ్చేసినాయి అనమాట. సో ఇంకా వాళ్ళకి భోజనం పెట్టేసిన తర్వాత ఇక్కడైతే తాంబూలం అయితే ఇస్తున్నాను. సో వాళ్ళకి తెలియదు కదా, అంతా కొత్త కొత్తగా ఉంది ఆ పసుపు కడ రాయడము, అందుకే వాళ్ళు రాసుకోరు కాబట్టి ఓన్లీ బొట్టనేలకే రాసాను అనమాట. రెండు బొట్టనేలకి రాసేసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా అక్షింతలు ఇస్తుంటే ఇంకా వాళ్ళు అయితే ఆశీర్వదిస్తున్నారు అనమాట. సో ఈ విధంగా నేను ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇలా ముగ్గురికి అయితే తాంబూలం అయితే ఇచ్చేసి, ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకు కూడా తాంబూలం అయితే ఇచ్చాను అనమాట. అంటే బ్లౌజ్ పీస్ ఇవ్వలేదు కానీ ఓన్లీ తాంబూలం అయితే ఇచ్చాను అనమాట. సో ఈ విధంగా వీళ్ళు వచ్చిన వలన నాకు ఇలాగ ముగ్గురికి తాంబూలం ఇవ్వడానికి అయితే కుదిరింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. వాళ్ళందరికీ thanks చెప్తుంటే ఎందుకు thanks అని చెప్పేసి అంటా ఉన్నారు. అందరికీ ఇచ్చేసాము. ఇంకా మా ఇంటి మహాలక్ష్మికి అయితే ఇవ్వాలి కదండి. యాక్చువల్లీ వాళ్ళందరికన్నా ముందు ఇద్దాం అనుకున్నాను కానీ ఇంకా వాళ్ళు వీళ్ళ స్కూల్ నుంచి రాగానే, అంటే ఆవిడ కూడా స్కూల్కి వెళ్తుంది అనమాట పైన దీది. సో వాళ్ళతో పాటు ఇంక ఈవిడ కూడా వచ్చేసిన వలన ఇంక విన్నుకైతే ఇవ్వడానికి అయితే కుదరలేదు. ఇంక అందుకే విన్నుకైతే లాస్ట్ అయితే ఇస్తున్నాను. కాళ్ళకైతే పసుపు రాస్తున్నాను. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటంటే తప్పకుండా కామెంట్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.
అమ్మ వాయినం ఇచ్చానమ్మ వాయినం ఇచ్చానమ్మ వాయినం. మా ఇంటికి ఎవరు వచ్చారు?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి. అక్షింతలే పిల్లల చేత ఎందుకు పట్టు తీసుకో కొన్ని. ఏ.